ప్రైవేట్ పాఠశాలలో విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందంటూ విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు ఆందోళన చేశారు. కర్నూలు నగరంలో చిత్తరి వీధిలోని కేశవరెడ్డి పాఠశాలలో విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించాలని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు మండిపడుతున్నారు. సీట్లు కేటాయించకుండా పిల్లలను వెనక్కి పంపుతున్నారని యాజమాన్యంపై తల్లిదండ్రులు మండిపడ్డారు.
ఓకే.
ఈ సైన్ మేడం మీరు తీయద్దు. ఒక్క నిమిషం మేడం.
వాళ్ళ ముందుగా ఉన్నావు పేరెంట్స్.
పోరాడతాం, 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 పోరాడతాం. విద్యార్థులకు న్యాయం జరిగేంత పోరాడతాం. కేసీఆర్ స్కూల్ వెంటనే చేయాలి. కేసీఆర్ స్కూల్ వెంటనే చేయాలి. కేసీఆర్ స్కూల్ వెంటనే చేయాలి. కేసీఆర్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి. కేసీఆర్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే కేసీఆర్ స్కూల్ యాజమాన్యంపై వెంటనే.
యాక్ట్లో ఇక్రా ఫాతిమా అనే పాపకి స్కూల్లో అడ్మిషన్ వచ్చింది. మేము ఆన్ టైం మాకు రిపోర్ట్ 7-6 జూన్ లోపల మాకు అడ్మిట్ కావాలి మీరు, లేకపోతే క్యాన్సిల్ అవుతుందని మెసేజ్ వచ్చింది కేశవరెడ్డి స్కూల్లో. మేము అలాగే ఆన్ టైంలోనే రిపోర్ట్ చేసాము. వాళ్ళు మా దగ్గర నుంచి డాక్యుమెంట్స్ కావాల్సిన డాక్యుమెంట్స్ మొత్తం తీసుకున్నారు.
ఇప్పుడు ఏమంటున్నారు?
కేవీ కే ఏదో కోడ్ రావాలంటే మీ పాపకి కేవీఎస్ కార్డ్ కోడ్ రావాలంటే మీరు 3500 పే చేయమని చెప్పారు. సరే అని పే చేసాము. బట్ పాప ఏమో 50 డేస్ స్కూల్కి కూడా వచ్చింది. ఇప్పుడు మండే మాకు మేము మళ్ళీ మెసేజ్ స్కూల్ నుంచి వచ్చింది, కాల్ వచ్చింది, మీ పాపకి ఆర్టీఐ యాక్ట్లో క్యాన్సిల్ అయిపోయింది, మీ పాప ఫీజు తీసుకొని వెళ్ళిపోయినది. ఎలా క్యాన్సిల్ అయ్యింది, మీరు అప్లై చేయలేదా ఏంటి అని ఇలా క్వశ్చన్ చేసాం. మాకైతే ఇది చేసాం, మేము ప్రాసెస్ ఏం చేయాలో ఆ మొత్తం ప్రాసెస్ మేము చేసాము, మీరు అన్ని డిఈ ఆఫీస్లో మాట్లాడుతుంది. సరే అని ఈరోజు ఆ రోజే మండేనే సీఎంఓ సార్ కోసం వచ్చాం, వెళ్ళాం మేము ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి. వెళ్తే అక్కడ సీఎంఓ సార్ 11 మెంబర్స్.
ఫీజు కట్టారమ్మా?
ఫీజు కట్టాం సార్. అడ్మిషన్ కోసం 3500 కావాలంటే 3500 కట్టాం. ఇలా చూడండి, ఇలా లిస్ట్ రాసి ఇచ్చారు, ఆన్లైన్ చేయలేదు వాళ్ళు. మాకేమో బుక్స్ తీసుకున్నాం ఫీజు, ఇది బుక్స్ రిసిప్ట్, ఇది మీ క్యాన్సిల్ అయిపోయింది, కావాలంటే మీ బుక్స్ మీకు ఇచ్చేస్తాము, మీరు కట్టిన ఫీజు మేము ఇచ్చేస్తాం. మా కట్టిన ఫీజు వద్దు, మా బుక్స్ వద్దు, మాకు కావాల్సింది ఏంటి? ఫస్ట్ లాట్లో మా పాప పేరు వచ్చింది, నాకు నా పాప సీట్ కావాల్సిందే, ఖచ్చితంగా కేశవరెడ్డి స్కూల్లోనే కావాలి, చిత్తారి స్ట్రీట్ బ్రాంచ్లోనే కావాలి నాకు ఇస్తా పాప సీట్. అది నేను కోరుకుంటున్నాను. మేనేజ్మెంట్, నా పేరు సయ్యద్ ఫాతిమా మెహరాజ్.
పేద విద్యార్థులకు విద్యను అందించాలని RTI act 2009 ప్రకారం ప్రతి ప్రైవేట్ పాఠశాలలో 25% ఉచిత విద్యను అందించాలని ఒక ప్రతిష్టమైన నిర్ణయం తీసుకొని పేద పేద బడుగు బలహీన విద్యార్థులకు విద్యను అందిస్తుంది. కానీ ఈరోజు దాన్ని తుంగలో తొక్కి చెప్తారు. ఈరోజు ఇదే విధంగా ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు ఈరోజు ఈ ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు ఆడుకుంటున్నాయి. ఇలాంటి స్కూళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకొని ఇలాంటి స్కూళ్ళను సీజ్ చేయాలి. ఈరోజు ఇదే కేశవరెడ్డి కార్పొరేట్ స్కూల్లో సెంట్రల్ బుక్ స్కూల్, సెంట్రల్ బుక్ అని ఒక షాప్ పెట్టి బుక్కులు అమ్ముతారు. 6,500 రూపాయలు అంట ఫస్ట్ క్లాస్కి బుక్స్ 6,600 రూపాయలు. ఏముంటాయండి 6,600 రూపాయలు బుక్స్ ఏముంటాయి? ఒక ఫస్ట్ క్లాస్ స్టూడెంట్కి ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, ఎన్ని బుక్కులు ఉంటాయి? 10 నోట్ బుక్లు వేసుకోండి, 10 నోట్ బుక్లు వేసుకుంటే 100 రూపాయలు కావు. కానీ ఈరోజు 6,600 రూపాయలు అంటే ఈరోజు పేద పేద విద్యార్థుల కాడ నుంచి ఫీజులు దండుకుంటున్నాయి ఈ కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళు. ఇలాంటి స్కూళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. DO గారికి కూడా రిప్రజెంట్ ఇస్తాం, ఆర్టీడీ కూడా కంప్లైంట్ ఇస్తాం, నారా లోకేష్ గారికి కూడా తెలియపరుస్తామని ఈరోజు క్లుప్తంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. నా పేరు ముక్తార్ బాషా, ఏపీఎస్జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.